నమస్తే గురుజీ.
ఆయుష్మతి.
చాలా మంది ఆస్ట్రాలజీ ఫాలో అవుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు అంటారు న్యూమరాలజీ మళ్ళీ ఎందుకు అంటే రెండు ఒకటేనా, లేకపోతే దేన్ని ఎక్కువగా ఫాలో అవ్వాలి అని చెప్పి, దీని గురించి మీరేం చెప్తారు?
మీరు ఒక రెస్టారెంట్కి వెళ్తే ఇడ్లీ ఉంది, పూరి ఉంది, దోశ ఉంది, చపాతీ ఉంది, పరోటా ఉంది, అన్నీ ఒకటేనా అంటే ఒక విధంగా చూస్తే అన్నీ ఒకటే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏంటి, అన్నీ ఆహారం.
అవును. ఉమ్.
కానీ దేని రుచి దాందే కదా, దేని ప్రత్యేకత దాందే కదా.
అవును. ఉమ్. ఉమ్.
ఇడ్లీ తింటాను, ఈ ఈ ఈ దోశను నేను ఎందుకు తినాలి అంటారా మీరు?
ఉహు. లేదు, ఉమ్.
అనరు కదా. సో దీని ప్రత్యేకత దీనిది, దాని ప్రత్యేకత దానిది.
ఉమ్.
అస్ట్రాలజీ ఒక రకమైన ప్రిడిక్షన్స్ ఇస్తుంది మన మన జాతకాన్ని బట్టి, మన ప్లానెటరీ కండిషన్ బట్టి, మనం ఏ ఏ ఏ టైంలో.
ఉమ్.
అస్ట్రాలజీ అంటే ఏంటి? జ్యోతిష్యము అనే పదానికి అర్థం ఏంటి?
ఉమ్.
జ్యోతిష్యము అంటే
ఉమ్.
జ్యోతిని వెలిగించి చూపించే విషయము.
ఉమ్.
అంటే వెలుగులో వెలుగు వెలుగు టార్చ్ లైట్ వేసి చూపించే విషయము ఏంటి? బాబు, ఈ సమయంలో నీకు కష్టకాలం ఉంది, జాగ్రత్తగా ఉండు.
ఉమ్.
ఈ సమయంలో నీ గ్రహస్థితి బాగాలేదు, కొంచెం పరిహారాలు చేసుకొని గ్రహశాంతి చేసుకొని భగవంతుడిని ప్రార్థించు, నువ్వు కష్టాల నుంచి బయటపడతావు. నాయనా ఈ ఈ ఈ జపాలు చేయించుకో, ఈ పూజలు చేయించుకో, ఈ టైంలో జాగ్రత్తగా ఉండు, ఈ టైంలో నీకు వివాహం అవుతుంది, ఈ టైంలో నీకు పిల్లలు పుడతారు, ఈ టైంలో నీకు అనారోగ్య సమస్య వస్తుంది అని మన భవిష్యత్తును చెప్పేది జ్యోతిష్యం.
ఉమ్. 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 ఉమ్.
అవునా?
అవును.
దాంట్లో జ్యోతిష్యం లేదని నేను చెప్పట్లా.
ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ జ్యోతిష్యం ఉంటుంది, జ్యోతిష్యం ఉంది, జ్యోతిష్యం మన మునులు ఋషులు చెప్పారు, దాన్ని ఫాలో అయ్యి it is an advisory science.
ఉమ్.
జ్యోతిష్యం అనేది అడ్వైజరీ సైన్స్. అంటే మనకి ముందు ముందు మనం ఏం చేయాలి, ముందు ముందు మన జీవితాన్ని ఎలా మలుచుకోవాలి, ముందు ముందు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముందు ముందు మనం ఎటువంటి పనులు చేయొచ్చు, ముందు ముందు భవిష్యత్తులో ఎలాంటి పనులు చేయకూడదు అని చెప్పేది జ్యోతిష్యం కదా.
ఉమ్. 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 అవును.
కదా ఇక్కడికి వరకు ఓకే.
ఉమ్.
నిజంగా చెప్పండి, ఎంతమంది జ్యోతిష్యాన్ని చెప్ నమ్మి జ్యోతిష్యాన్ని విని నా జీవితం ఇలా నేను మలుచుకోవాలి, నేను ఈ దేవుణ్ణి పూజించాలి, ఈ ఈ ఈ గ్రహాలకి శాంతులు చేసుకోవాలి అని ఫాలో అయ్యేది ఎంతమంది ఉన్నారు?
అంటే నాకు ఒక సన్ ఒక డౌట్ గురూజీ. చాలా మంది అంటూ ఉంటారు ఇప్పుడు రాశి ఫలాలు ఇవి చెప్తూ ఉంటారు, బట్ అవి హండ్రెడ్ పర్సెంట్ అందరికీ వర్తించవు. సో దానివల్ల ఏది కరెక్ట్, ఏది రాంగు, ఏది చేయాలి మాకు తెలియట్లేదు అంటూ ఉంటారు.
హండ్రెడ్ పర్సెంట్ వర్తించవని ఏం లేదండి అక్కడ. కాకపోతే ఏంటంటే
ఉమ్.
ఇది ఎట్లా అంటే ఇన్ని కోట్ల మంది
ఉమ్.
ఇన్ని కోట్ల మంది కూడా ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లోనే కదా పుట్టారు.
అవును.
ఈ ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళు ఈ పన్నెండు రాసుల్లోనే కదా ఉన్నారు. సో ఆ రాశికి గ్రహస్థితి ఎలా ఉందో దాన్ని బట్టి సుమారుగా అంచనా వేసుకొని జ్యోతిష్యులు ప్రజల సౌకర్యార్థము ఈ ఈ టైంలో ఈ రాశి వాళ్ళకి ఇటువంటి గ్రహస్థితి ఉంది, ఇలా చేసుకోండి, ఇలా బాగుంటుంది, ఇలా ఈ పూజ చేసుకోండి, ఈ గుడికి వెళ్ళండి, ఇలా గోమాతకి దానం పెట్టండి, ఈ పరిహారం చేసుకోండి అని చెప్తున్నారు. దాన్ని మన జీవితానికి మనం అన్వయించుకోవాలి. ఎగ్జాక్ట్లీ మనకు అలాగే జరుగుతుందని కాదు, అది మన జాతకం చూసి చెప్పట్లేదు. మన జాతకం చూ ఎవరికైనా సరే ఎగ్జాక్ట్లీ మీకు ఏం జరుగుతుందో తెలియాలి, మీ జ్యోతిష్యం మీకు తెలియాలంటే మీ జాతకం చూపించుకోవాలి. రాశి ఫలాల మీద డిపెండ్ అయ్యి అందరికీ జరుగుతాయని అడగకూడదు. ఓకే, ఒక నాలుగైదు వందల మంది సినిమా థియేటర్లో కూర్చుంటే ఒక సినిమా నాలుగైదు వందల మందికి ఒకేలాంటి అభిప్రాయాన్ని ఇవ్వదు.
ఇవ్వదు.
ఒకటికి నచ్చుతుంది, ఒకటికి నచ్చదు, ఒకటికి ఏడుపు వస్తుంది, ఒకటికి దుఃఖం వస్తుంది, ఒకటికి కామెడీ అనిపిస్తుంది, ఒకటికి చీ ఇదేం సినిమారా అనిపిస్తుంది, ఒకటికి ఆ హీరో బాగా చేశాడు అనిపిస్తుంది. వాట్ ఇది లోకో భిన్న రుచి. సో ఇన్ని కోట్ల మందిని పన్నెండు రాసుల్లో చెప్తున్నారంటే భారతీయ జ్యోతిష విజ్ఞానానికి మనం హెడ్స్ ఆఫ్ చెప్పాలి. దాంట్లో ఉన్న మీ రాశి మీరు ఏదని అనుకుంటున్నారో దాంట్లో ఉన్న కీ పాయింట్స్ని మనకి అనునయంగా మన మన దీనికి అనునయంగా చేసుకుంటూ దాన్ని మనం జాగ్రత్తలు తీసుకుంటూ వెళ్ళాలి. ఒకవేళ దాన్ని ఫాలో అయితే కనుక. లేదు నాకు ఇంకా అక్యురేట్గా తెలియాలంటే మీ జాతకం చూపించుకోవాలి. మీ జాతకం చూపించుకోవాలంటే దానికి date of birth, time of birth, place of birth, ఈ మూడు ఖచ్చితంగా కావాలి. ఈ మూడు ఉన్నప్పుడు మాత్రమే మీ జాతకం ఏంటనేది తెలుస్తుంది. అంతేగాని నా పేరు చాందిని, నాది ఈ నక్షత్రం కాబట్టి ఈ రాశి వస్తుందని చూసేసుకొని ఈయన చెప్పేది నాకు మ్యాచ్ అవ్వట్లేదు అనుకోవటం తప్పు, భ్రమ.
పూర్తిగా చూ చూపించుకున్న తర్వాత ఫాలో అవడం మంచిది.
ఇంట్రెస్ట్ ఉంటే పూర్తిగా చూపించుకోవాలి. లేదు భగవంతుని మీద భారం వేసి do your best, God will do the rest. ఇది అల్టిమేట్ ఫార్ములా. మన పని మనం చేసుకుంటూ పోతే భగవంతుడు, మనం చేయగలిగింది మనం చేస్తే, మనం చేయలేనిది భగవంతుడు చేస్తాడు. ఓకే, అందుకని జ్యోతిష్యం మీద ఇంట్రెస్ట్ ఉంటే జ్యోతిష్యం చూపించుకోవాలి. న్యూమరాలజీ అనేది ఏంటంటే పేరు అనేది ప్రతి ఒక్క వ్యక్తికి ఉంటుంది. ఈ పేరులో ఉన్న నెంబర్ మన మీద పనిచేస్తుంది. ఇది ఈ విషయాన్ని మేము ఇరవై ఐదేళ్ళుగా రీసెర్చ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక రాంగ్ నెంబర్ ఉన్న వ్యక్తే ఎక్కడైనా సరే ప్రమాదానికో లేకపోతే ఇబ్బందులకో లేకపోతే అకస్మాత్తుగా మరణానికో అకస్మాత్తుగా యాక్సిడెంట్ అవటము, రాంగ్ నెంబర్ ఉన్న వ్యక్తికే అలాంటి ఇబ్బందులు జరుగుతున్నాయి.
హ్మ్.
మంచి నెంబర్ ఉన్న వాళ్ళు సాఫీగానే జీవితం సాగుతుంది.
హ్మ్.
వాళ్ళు ఏ టైంలో ఏం అనుభవించాలో అనుభవిస్తారు, ఆ ప్రకారమే వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు చాలించి వెళ్ళిపోతుంటారు.
హ్మ్.
కానీ రాంగ్ నెంబర్ ఉన్నప్పుడు మాత్రమే అనుకోని సంఘటనలు, అనుకోని దుర్ఘటనలు జరుగుతూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
దాన్ని సరి చేసుకోవడం ద్వారా నష్టం ఏంటండి?
ఒక్కసారి ఈ నంబర్స్ ఇవి పేర్లు మార్చుకున్న తర్వాత లైఫ్‌లో ఇబ్బందులున్నా గూడా అవి పో పోయే ఛాన్సెస్ ఉంటాయా?
ఇబ్బందులు పోతాయని నేను చెప్పట్లా, ఆ ఇబ్బందులు తట్టుకునే కెపాసిటీ మీకు వస్తుందని చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
ఇబ్బందులు పోవాలని కూడా మనం కోరుకోకూడదు, ఎందుకంటే కర్మ ఫలితాన్ని ఎవరు తప్పించుకోలేరు.
హ్మ్. హ్మ్.
మన కర్మని మనం అనుభవించాల్సిందే, మన రాతను మనం అనుభవించాల్సిందే.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కావాల్సింది ఏంటి? ఆ కర్మను ఫేస్ చేసే ప్రాసెస్లో మనం స్ట్రాంగ్గా ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు ఒక క్రికెట్ మ్యాచ్ తీసుకోండి, ఒక ఫాస్ట్ బౌలర్ వేసే బాల్ని సిక్స్ కొడితే బ్యాట్స్మెన్ విన్ విన్నర్, అది క్యాచ్ దొరికితే బౌలర్ విన్నర్.
హ్మ్. హ్మ్.
ఇందులో ఎవరిది తప్పు ఎవరి తప్పు కదా.
హ్మ్.
సో కష్టం అనేది వస్తుంది మన జీవితంలో, మనం రాసున్న పరిస్థితులను మనం అనుభవించాల్సిందే.
హ్మ్. హ్మ్.
ఏ విత్తనం నాటితే ఆ పళ్ళు వస్తాయి. ఇది సృష్టి ధర్మం, ఇది ప్రకృతి ధర్మం.
హ్మ్.
ఏ విత్తనం నాటితే ఆ పళ్ళు వస్తాయి.
హ్మ్.
వేప విత్తనాలు నాటితే వేప పళ్ళే వస్తాయి, మామిడి పళ్ళు రావుగా.
అవును. హ్మ్.
మామిడి విత్తనాలు నాటితే వేప పళ్ళే వస్తాయి, మామిడి విత్తనాలు నాటితే వేప పళ్ళు రావుగా, మామిడి పళ్ళే వస్తాయి.
హ్మ్.
సో నువ్వు నాటేది వేప పళ్ళు అయ్యి నాకేమో మామిడి పళ్ళు కావాలనుకుంటే రావు.
హ్మ్.
నువ్వు పేరేం పెట్టుకున్నా రావు, పెన్నిదేం పెట్టుకున్నా రావు.
హ్మ్.
అయితే ఇక్కడ నేనేం చెప్తున్నా అంటే, నువ్వు కనుక నీ పేరు మంచి నెంబర్ ఉంటే నీకు మామిడి విత్తనాలు నాటాలనే కోరికే వస్తుంది.
హ్మ్. ఓకే.
వేప విత్తనాలు నాటాలంటే చెడు చేయాలనో, చెడు ఇంకోటికి చెడు ఇంకోటి గురించి చెడు ఆలోచించాలనో, ఇంకోళ్ళు చెడు మార్గంలో వెళ్ళాలనో, లేకపోతే ఎవరికో ఏదో ఆన్ చేయాలనో, ఇలాంటి తలంపులు రాకుండా మంచి సద్బుద్ధితో ముందుకెళ్తారు.
హ్మ్. హ్మ్. హుహుహు.
పేరు బాగుంటే బుద్ధి బాగుంటుంది, బుద్ధి బాగుంటే బతుకు బాగుంటుంది.
హ్మ్. అవును.
బుద్ధి ఉంటే బువ్వ తింటారు, లేకపోతే
హ్మ్. కష్టం.
గడ్డి తింటారు.
హ్మ్.
దాని అర్థం అదే, ఫిల్ ఇన్ the blanks.
హ్మ్.
బుద్ధి ఉంటే బువ్వ తింటారు,
హ్మ్. హ్మ్.
లేకపోతే ఫిల్ ఇన్ the blanks
అంతే. <chuckles> హ్మ్.
అది. సో ఆ బుద్ధి మనకు సక్రమంగా పనిచేయాలంటే మన పేరు బాగుండాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఒక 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 పేరున్నవాడు లేదా ఒక డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాడికి ఒక రకమైన బుద్ధి ఉంది, ఇంకోటికి ఇంకో రకమైన బుద్ధి ఉంది అంటే అది వాళ్ళ వాళ్ళ కర్మ ప్రకారమే జరుగుతుంది.
హుహుహు.
కానీ పేరు మార్పు ద్వారా వాడు కొన్నాళ్ళకి సత్ప్రవర్తన కలిగిన వ్యక్తిగా మారుతాడు.
హ్మ్. హ్మ్.
మంచి ఆలోచనలు మంచి దారిలో వెళ్తాడు.
హ్మ్.
అందుకని పేరు బాగుంటే జీవితం బాగుంటుంది. జాతకం ప్రకారం గ్రహాలను మనం మార్చలేము, గ్రహాల స్థితిగతుల్ని మనం మార్చలేము.
అవును. అవును. హ్మ్.
అలాగే గ్రహాలు ఇచ్చే ఫలితాలని మన మన తలరాతను మనం మార్చలేము.
హ్మ్. హ్మ్.
బట్ మన పేరు మన చేతుల్లో మనం పెట్టుకునేది.
హ్మ్.
కావాలని నిక్ నేమ్స్ పెట్టుకుంటాం, కావాలని పేరుని షార్ట్ కట్ చేస్తాము, కావాలని ఇష్టం వచ్చినట్టు పేర్లు పెట్టుకుంటూ ఉంటాం.
హ్మ్.
స్వీటీ అని, హనీ అని, బుజ్జి అని, నాని అని, కన్నా, ఇలా రకరకాల పేర్లు పెట్టడం వల్ల రకరకాల పరిస్థితులు జీవితంలో ఇబ్బందులు పెడతాయి.
అవును. హ్మ్.
ఎందుకంటే అన్ని నిక్ నేమ్స్ కూడా రాంగ్ నెంబర్తో కూడుకుని ఉంటాయి.
హుహుహు.
ఇంత మటుకు ఏ నిక్ నేమ్ కూడా మంచి నెంబర్తో కూడుకున్న నిక్ నేమ్ చూడలేదు నేను.
హ్మ్.
ఏ నిక్ నేమ్ తీసుకోండి, వందకు వంద శాతం అన్ని రాంగ్ నెంబరే ఉంటాయి.
హుహుహు.
సో రాంగ్ నెంబర్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అవి రాంగ్ ఫలితాలనే ఇస్తాయి.
హుహుహు.
ఏంటి
చాలా మందికి తెలియక పెట్టేసుకుంటూ ఉంటారు.
పెట్టేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
సో మళ్ళీ నేను న్యూమరాలజీని నమ్మాలా అంటారు. నమ్మద్దు, నమ్మితే బాగుపడతారు.
హ్మ్. హ్మ్. అంతే.
ఇప్పుడు మనం లేటెస్ట్ ఇన్నోవేషన్స్, ఒకప్పుడు ఒక ఇరవై ముప్పై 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 ఐదేళ్ల క్రితం కంప్యూటర్ వచ్చింది.
హ్మ్.
కంప్యూటర్ తర్వాత ఏమొచ్చింది? ఇంటర్నెట్.
హ్మ్.
ఇంటర్నెట్ తర్వాత ఈమెయిల్ వచ్చింది. ఈమెయిల్ తర్వాత నెక్స్ట్ మొబైల్ ఫోన్ వచ్చింది.
హ్మ్.
మొబైల్ ఫోన్ నుంచి తర్వాత మొబైల్ ఫోన్ కన్నా ముందు పేజర్లు వచ్చినాయి.
హ్మ్.
పేజర్ల తర్వాత మొబైల్ ఫోన్ వచ్చింది.
హ్మ్.
మొబైల్ ఫోన్లో మళ్ళీ స్మార్ట్ ఫోన్ అని వచ్చింది.
అవును.
స్మార్ట్ ఫోన్లోనే మొత్తం ఇంటర్నెట్ ఉంది, డేటా ఉంది, వాట్సాప్ ఉంది.
హ్మ్.
వాట్సాప్ కాల్లో ఇక్కడి నుంచి అమెరికాకి మాట్లాడుతున్నాం.
హ్మ్.
ఇక్కడి నుంచి అక్కడికి వైర్లు లేవే, కనెక్షన్ లేదు, ఎట్లా మాట్లాడుతాం ఎవడు అడగడు.
అవును.
నేను నమ్మాలా దీన్ని అని ఎవడు అడగడే.
హ్మ్.
నువ్వేం చేస్తున్నావు? ఉన్న ఫెసిలిటీని వాడుకుంటున్నావు.
హ్మ్.
నీకు అమెరికాలో ఎవరు ఉన్నారు, జపాన్లో ఎవరు ఉన్నారు, ఫ్రాన్స్లో ఎవరు ఉన్నారు, వాళ్ళతో not even local call అయ్యే ఖర్చు కన్నా తక్కువగా వాట్సాప్ కాల్లో నువ్వు మాట్లాడుతున్నావు కదా.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఏం చేస్తున్నావు నువ్వు? ఉన్న ఫెసిలిటీని వాడుకుంటున్నావు.
హ్మ్.
న్యూమరాలజీని కూడా అలా వాడుకుంటే బాగుపడతావు.
అంతే. ఓకే గురూజీ. అంటే చాలా అర్థమయ్యే భాషలో చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
విషయం.